అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే వేస్తున్నారండి. పదిహేను వేలు మరియు పదమూడు వేల ఐదు వందల రూపాయలు. ఇక ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు, కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వారందరూ కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించిన విధంగా మరొకసారి డబ్బులు అయితే వేస్తున్నారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు విడుదలైనప్పటికీ కూడా చాలామంది రైతులకైతే జమ కాలేదనమాట. ఇప్పుడు తాజాగా గతంలో ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక గతంలో ఎవరైనా ఈకేవైసీ చేసుకోని కారణంగా, అలాగే ఎన్పిసిఐ లింకు చేసుకోని కారణంగా డబ్బులు పడలేదో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు గతంలో విడుదల చేసినటువంటి రైతు భరోసా పీఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందలు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు కూడా పడుతూనే ఒకసారి మీరు చెక్ చేసుకునే డబ్బులు అయితే తీసుకోండి. ఇది మనకు రెండు మన రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.